మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఆరోగ్యమును ఆయుష్ను దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే దేవుడు నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు ఒక చరణం పాడుకొని దేవుని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, పరమ ద్రాక్షవనమా ప్రభు యేసుని సంగమా, పరమ ద్రాక్షవనమా ప్రభు యేసుని సంగమా, కోతకు వేళాయగా నీతి ఫలము నీయుమా, కోతకు వేళాయగా నీతి ఫలము నీయుమా, పరమ ద్రాక్షవనమా. ఇక్కడ మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదిహేడో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. అలాగనే ప్రతి మంచి చెట్టు మంచి ఫలమును ఇచ్చును, పనికిమాలని చెట్టు పని కాని ఫలములు ఇచ్చును అని రాయబడింది. దేవుని పిల్లలు అంటే ప్రతి మంచి చెట్టు మంచి ఫలమునిచ్చును అని రాయబడింది. ఇంతకీ మంచి అనగా ఏంటి అని చూడగలిగితే దేవుని పిల్లారా, మరి దేవుడు కూడా మన నుంచి ఆత్మ ఫలాలనే ఒక పంటను కోరుకుంటున్నాడు. దేవుని పిల్లారా, ఆత్మ ఫలాలు ఏంటి అని మనం చూడగలిగితే దేవుడికున్న లక్షణం ఏంటంటే ప్రేమ. అంటే మనలో కూడా దేవుడు ఆత్మ ఫలాలు చూడాలనుకుంటున్నాడు. మరి పరమ ద్రాక్ష వనముగా ప్రభు యేసు సంఘములో ఒక ఏమంటే ప్రభు యేసు సంఘములో నువ్వు ఒక మొక్కగా, ఒక ద్రాక్ష వల్లిగా నువ్వు ఎదుగుతున్నప్పుడు మరి మంచి ఫలాలు ఫలిస్తున్నావా? నువ్వు ఫలించే ఫలాలు ప్రభు తీసుకోగలుగుతున్నాడా? ఆయన తీసుకొని కోసుకొని సంతోషపడగలుగుతున్నాడు దేవుని పిల్లాడా? మనం చూడగలిగితే ఒక రైతు పొలం వేస్తే ఆ పొలంలో ఆ పంటను చూసుకొని సంతోషపడతాడు. ఆ కాపు వచ్చినప్పుడు ఆనందిస్తాడు. తనతో పాటు తన కుటుంబం వారు అందరూ కూడా నా పంట బాగా పండింది, చేతికొచ్చిందని ఆ పంటను బట్టి సంతోషపడతారు. అలాగనే ప్రభు యేసు సంఘంలో ఒక ద్రాక్షావల్లిగా నువ్వు ఉంటూ మరి ప్రభు ఆశించిన ఫలాలు నువ్వు అందించగలిగినప్పుడు దేవుని పిల్లారా దేవుడు కూడా సంతోషపడతారు. అలా ఆశించి దేవుని అలా ఫలించి దేవుని సంతోషపెట్టేవారిగా ఉన్నామా? పనికిరాని ఫలాలు ఫలించి దేవుని కోపం తెప్పించి ఆయన కోపానికి గురయ్యే వారిగా ఉన్నాము? ఈ మాటలను పెట్టి ఒకసారి మనల్ని మనం పరీక్షించుకొని పరిశోధన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా మంచి చెట్టు మంచి ఫలములే ఫలించిద్దని చెప్తున్నావు నాయన. అవునయ్యా, ప్రభు యేసు సంఘంలో ఒక ద్రాక్షావల్లిగా మేము ఉంటూనైనా ఇదిగో మంచి ఫలాలు ప ఫలించి నిన్ను సంతోషపెట్టేవారిగా ఉన్నామా, కాని ఫలములు ఫలించి నీ కోపానికి గురయ్యే వారిగా ఉన్నాము? ఒక్కసారి మమ్మల్ని మేము పరీక్షించుకొని పరిశోధన చేసుకొని అయినా మంచి ఫలాలు ఫలించి నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఉండినట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.